హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, geologist. ఈరోజు ఈ స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఇది ఒక granite out crop. Out crop అంటే భూమి ఉపరితలం మీద కనబడే ఒక శిలా నిర్మాణం అన్నమాట. ఇక్కడ ఎంత చూడండి, దీన్ని గ్రనైట్గా చెప్పవచ్చు. గ్రనైట్ అనేది ఒక రాక్ అయినప్పుడు ఒక రాయి అనేది రకరకాల మినరల్స్ కంపోజిషన్తోని తయారవుతుంది. ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ చూపిస్తున్నామో, హైలైట్ చేసి చూపిస్తున్నామో, ఇది ఉంది కదా, ఇది క్వార్జ్. క్వార్జ్ అనేది ఎక్కువగా సిలికా డయాక్సైడ్ ఉంటుంది, SiO2 దాని కెమికల్ కంపోజిషన్. ఈ క్వార్జ్ అనేది ఒక mineral. Quartz, feldspars, mica minerals కలిసినప్పుడు ఈ సాలిడ్ అనేది ఏర్పడుతుంది. దీన్ని గ్రనైట్గా చెప్తాం. ఇది ఉంది కదా, ఇది పగులు, దీన్ని జాయింట్ అనిగా చెప్పవచ్చు. వర్షం పడ్డప్పుడు వర్షం నీళ్లు ఈ దీని మీద పడ్డాయనుకోండి, ఈ ఏదైతే జాయింట్ ఉందో దీని లోపల గుండా నీరు ప్రవహించి ఈ బండ కింద, అంటే ఈ అవుట్ క్రాప్ కింద వెదర్డ్ జోన్ ఉందా, లేకుంటే సెమీ ఫ్రాక్చర్డ్ ఉందా, లేకుంటే ఫ్రాక్చర్ జోన్ ఉందా అనేది లోతు వరకు దీని మీద పడ్డ వాన నీరు కిందికి యాక్షన్ ఆఫ్ గ్రావిటీ వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే వాటర్ అనేది ఎక్కడ ఒక దగ్గర ఆగదు, ఒకవైపు నుంచి ఇంకో వైపుకి ప్రవహిస్తున్నట్టు. దానికి ఎక్కడ వీకర్ జోన్ ఉంటే దాని వైపు ప్రవహించే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. అది చూడండి, బండల మీద జాయింట్స్ అనేవి ఏర్పడ్డాయి. ఇదంతా రసాయన చర్యలు జరిగి టెంపరేచర్, ప్రెషర్ కండిషన్స్ ఎక్కువ అవ్వడం వలన ఇది జరిగే అవకాశం ఉంటుంది. అంటే దీనికి చాలా లక్షల సంవత్సరాల సమయం పడుతుంది. భూమి యొక్క వయసు 4.6 బిలియన్ ఇయర్స్ ఎగోగా చెప్పవచ్చు కార్బన్ డేటింగ్ వలన. అంటే దీని మీద ఉన్న ఏదైతే మట్టి ఉందో ఆ మట్టి అంతా వాన పడ్డప్పుడు కింది భాగం వైపు ఎరోడ్ అయ్యి ఉంటుంది. అందువల్ల ఈ ఎక్స్పోజర్స్ అనేవి బయటపడతాయి. మరి ఎక్స్పోజర్ మీద బోర్ వేస్తే వాటర్ ఉంటుందా ఉండదా అనేది చాలామందికి ఆలోచింపజేస్తుంది. గ్రనైట్ మీద బోర్ వేసినప్పుడు మన తెలంగాణ రీజియన్లో 60 ఫీట్లకు ఖచ్చితంగా ఒక ప్రైమరీ ఫ్రాక్చర్ జోన్ అనేది ఉంటుంది. ఇలాంటి అవుట్ క్రాప్లో అయినా ఎక్కడైనా దీని మీద మట్టి అనేది వెళ్ళిపోకుండా ఉంటే సాయిల్ జోన్ అనేది ఉంటుంది. సో మరి దాన్ని ఎంత లోతు వరకు ఉంటుంది అనేవి జియో సెన్సార్స్ని ఉపయోగించి geologist వాళ్ళకున్న అనుభవాన్ని ఉపయోగిస్తే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇది జాయింట్ ఉంది కదా, ఇలాంటి జాయింట్లు భూమి లోపల పొందుపరచబడి ఉంటాయి. ఇవి నీటి నిల్వల్ని కలిగి ఉండే అవకాశం ఉంటుంది. దీన్నే అక్విఫర్స్ అంటాం కదా. అక్విఫర్స్ అనేవి 4 రకాలుగా ఉంటాయి. Aquifer, aquiclude, aquitard and aquifuge.
అంటే ఒక ఈ రాయి లేదా ఒక మట్టి నీటి నిల్వలని పీల్చుకునే గుణం కలిగి ఉండాలి. అలాగే పీల్చుకుని ఉన్న నీటిని మళ్ళీ వదిలేసే గుణం కలిగి ఉన్నట్లయితే ఒక మట్టి లేదా రాయి లేదా ఒక geology స్ట్రాటా ఏదైనా దాన్ని అక్విఫర్గా చెప్పవచ్చు, అంటే జలస్తరంగా చెప్పవచ్చు. అంటే ఎక్కువగా ఈ మధ్యకాలంలో నేను ఒక దగ్గర బోర్ పాయింట్ వేయించాను, సిరిసిల్ల జిల్లా. అది ఆల్రెడీ షార్ట్స్లో కూడా పెట్టాను నేను. అయితే వాళ్ళు బోరు వేశారు, 220 ఫీట్ల వరకు ఏం వాటర్ రాలేదు. కానీ 220 ఫీట్ల తర్వాత పలువురాళ్ళు వచ్చి, అంటే ఏదైతే క్వార్జ్ అండ్ మినరల్స్ అంటున్నాం కదా, ఈ పలువురాయి అనేది అంటే గ్రావెల్ అని కూడా చెప్పవచ్చు దాన్ని. గ్రావెలు, శాండ్ స్టోను ఇవైతే ఎక్కువగా అంటే ఇసుక నేలలు ఎక్కువగా పొరాసిటీని కలిగి ఉంటాయి, దగ్గర దగ్గర 50% కంటే ఎక్కువ కలిగి ఉంటాయి. ఇవన్నీ మరి ఎందుకు కలిగి ఉంటాయంటే పొరాసిటీ, పర్మబిలిటీ అనేవి భూమి యొక్క లక్షణాలుగా ఉంటాయి. ఒక్కొక్క నేలకు ఒక్కో రకమైన లక్షణం, క్యారెక్టర్ కలిగి ఉంటుంది. అంటే మనుషులలో ఒకరు పొట్టిగా, ఒకరు పొడుగ్గా, ఒకరు లావుగా, బక్కగా ఎలా ఏ విధంగా ఉంటారు, భూమి లోపల కూడా నీటి నిల్వ ప్రదేశాలు రకరకాల ఆకారాలను కలిగి ఉంటాయి. అయితే భూమి లోపల ఏ అక్విఫర్స్ అని అంటున్నామో అవి ఆ నీటి నిల్వని కలిగి ఉండే రీఛార్జబుల్ కండిషన్స్ బట్టి అక్కడ ఏమైనా షీట్ రాక్ ఉందా, లేకుంటే వెదర్ కండిషన్స్ ఉన్నాయా, సాయిల్ జోన్స్ ఉన్నాయా, మరి అక్కడ ఏమైనా గుట్టల ప్రదేశాలు ఉన్నాయా, మౌంటైన్స్ ఉన్నాయా, ఏమైనా అక్కడ బావులు ఎక్కువగా ఉండి ఎక్కువ వాటర్ని డిశ్చార్జ్ చేస్తున్నారా, మోటార్లు పెట్టుకున్నారా, లేకుంటే ఫ్రెష్ ఏరియానా అనే విషయాలని గమనించినట్లయితే మనకు అక్కడ బోర్ వేసినప్పుడు వాటర్ ఎక్కువ వస్తాయా, లేకుంటే బావి తీసినప్పుడు ఎక్కువ తక్కువ లోతులో నీళ్ళు వస్తాయా అనేది అక్కడ ఉన్న శిలల నిర్మాణాన్ని బట్టి అవి ఏ విధంగా శైథిల్యానికి అంటే వెదరింగ్ కండిషన్ని కలిగి ఉన్నాయనే విషయాన్ని మనం గమనించినట్లయితే అక్కడ సూటబుల్ పాయింట్ని మనం వెతికి పెట్టే ప్రయత్నం చేయవచ్చు. ఈ జియో సెన్సార్స్ను ఉపయోగించి ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి భూమి లోపల, ఈ బండ ఉంది, ఈ బండను మనం పగలగొడితే కానీ చూడలేము. ఎంతవరకు ఒక అంటే ఒక 2-3 మీటర్ల వరకు తీసేయగలం, కానీ లోపలికి వెళ్ళలేము. వందల భూగర్భ జలం అనేది వందల ఫీట్ల లోతు వరకు ఉంటుంది. ఫీట్లను మొదలు పెడితే మీటర్ల వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ 800 మీటర్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు కనిపెట్టింది అంతే. చూడండి ఇక్కడ ఇది ఉంది కదా, ఇదంతా హార్డ్ రాక్ సాలిడ్, ఇది మట్టి ఉంది. మట్టి మళ్ళీ వాన కొడితే పోయింది అనుకోండి, దీని కింద ఇదే ఉంటుంది మళ్ళీ. దీన్ని ఎక్స్పోజర్ రాక్ బాడీస్ అని చెప్పొచ్చు అనమాట.